హలో అండి అందరికీ, welcome back to my channel Gagan Sharavanabhava vlogs. నా వీడియోని అయితే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే please subscribe my channel Gagan Sharavanabhava vlogs. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మీ సపోర్ట్ని అయితే నాకు తెలియజేయండి. ఇక్కడ మా అమ్మ అయితే గోషులు అయితే ప్రిపేర్ చేస్తుంది. చిన్నపిల్లలు అంటే అంతే కదా, గోషులు ఉండాలి కదా వాళ్ళకి ఖచ్చితంగా అయితే. మా ఇంట్లో కూడా అంతే, ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, మా అన్నయ్య కొడుకు అలాగే నా కొడుకు. కాటన్ చీరలతోని ఇట్లా లంగోట్లు ప్రిపేర్ చేస్తే వాళ్ళకి కూడా కంఫర్టబుల్గా ఉంటుంది. ఊరికే చిన్న చిన్న నిక్కర్ చేయడం కంటే కూడా ఇట్లా ఇవైతే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది కదా వాళ్ళకైతే. చిన్న ఉన్నప్పటికీ ఒక రెండు చీరల వరకు వేస్ట్ చేసినప్పటికీ తర్వాత వాళ్ళు పెద్ద అయిన కొద్ది అవి ఏమి సరిపోవు, మళ్ళీ చేయాల్సి వస్తూనే ఉంటుంది. ఇప్పుడు వచ్చే ఎన్ని రెడీమేడ్వి యూజ్ చేసినప్పటికీ కూడా మనం ఇంట్లో తయారు చేసుకునేవి చాలా బెటర్. ఇంట్లోనే మంచిగా కరెక్ట్ అందాజతోని మనం మంచిగా కట్ చేసుకొని మిషన్ మీద ఒక కుట్టు వేసుకున్నా లేకపోతే ఒక సూది దారంతో పెట్టి కుట్టుకున్నా కానీ ఇదే బెటర్ అసలు బయట ఆన్లైన్లో అట్లా ఇట్లా కొనడం కంటే కూడా. అమ్మ లంగోట్లు కట్ చేయడం అయిపోగానే నేనైతే పెసరట్టు ప్రిపేర్ చేస్తున్నా. పెసరట్టు అంటే మా ఇంటి వాళ్ళకైతే అందరికీ చాలా ఇష్టం. దోశ, పెసరట్టు ఇవైతే చాలా అందరికీ మోస్ట్ ఆఫ్ the favourite ఐటమ్స్లో ఇవి నెంబర్ 1 పొజిషన్లో ఉంటాయి. నాకైతే పెసరట్టు అనేది క్రిస్పీగా వస్తే ఇష్టం. బట్ మా ఇంట్లో మా అన్నయ్య వాళ్ళకైతే కొంచెం మెత్తగా ఉంటే ఇష్టం. మా అమ్మకు కూడా కొంచెం క్రిస్పీగా ఇష్టం. అంతే కదా, ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఒకే రకంగా తినాలని ఉండదు కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా తినడం అంటే ఇష్టం. మా ఇంట్లో కూడా అంతేనండి, కొంతమందికి ఏమో అట్లా, కొంతమందికి ఏమో ఇట్లా. నేనైతే పెసరట్టుకి ఒక 2 చిన్న టీ గ్లాసెస్లు పెసర్లు నానబెట్టుకుంటే దానికి 2 చిన్న టీ గ్లాసెస్ బియ్యం యాడ్ చేస్తాను. అంటే మనం ఈ క్వాంటిటీలో తీసుకుంటే పెసరట్టు అనేది క్రిస్పీగా వస్తుంది. కొంతమంది పెసరట్టు వేస్తే ఎక్కడ పెట్టిన పిండి గడతటోని అక్కడనే ఉంటుంది, అది మళ్ళీ కదపడానికి రాదు. అదే మరి కొంతమంది వేస్తేనేమో పెసరట్టు కూడా దోశ లెక్కనే మొత్తం ఇట్లా స్మూత్గా వచ్చేస్తుంది. ఇట్లా కొంచెం కడగ్గా క్రిస్పీగా రావాలంటే నేను చెప్పిన క్వాంటిటీతో నెక్స్ట్ టైం మీరు చేసినప్పుడు ట్రై చేసి చూడండి. పొద్దు పొద్దున్నే పిల్లల్ని పట్టుకొని ఇంట్లో ఉన్న అన్ని పనులు వేసుకుంటూ టిఫిన్లు, లంచ్ అవి ఇవి అంటూ ఎన్ని పనులు వేసుకున్నప్పటికీ మనం తినేసరికి మాత్రం చాలా లేట్ అయిపోతుంది. ఇక్కడ నేను కూడా అంతే, పెసరట్టు తినేసరికి చాలా లేట్ అయిపోయింది. 10:30 11 ఆ టైం అయిపోయింది. ఒక్కొక్కసారి 11:30 12 అట్లా కూడా అవుతుంది మార్నింగ్ టిఫిన్ తినడానికి. ఫస్ట్ మనం తిన్న తర్వాత కూడా పిల్లలకు పెట్టొచ్చు, మనం తొందరగా తింటాం పెద్దవాళ్ళం కాబట్టి. కానీ చిన్న పిల్లలకి తినిపించిన తర్వాత మనం తింటే మనం తిన్న 2 బుక్కలైనా సాటిస్ఫైడ్గా తినొచ్చు అనిపిస్తుంది. నాకైతే ఫస్ట్ మా ఖుషిగాడు తినాలనిపిస్తుంది, వాడు తిన్న తర్వాతనే నేను అని అనుకుంటా. అంతే కదా, ఈ తల్లైనా మనకి మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది, తినే 2 బుక్కలన్నా పెయిన్ పడినట్టు అనిపిస్తుంది.
మన
అవునా కాదా? ఇంతకీ మీ అభిప్రాయం ఏంటో కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. పెసరట్టుకి కాంబినేషన్ రోజు ఏం తింటామో తెలియదు కానీ ఈ రోజు అయితే మా ఇంట్లో అయితే టమాటా చారు ప్రిపేర్ చేసుకుని ఉంటే టమాటా చారులో దాంట్లో కొంచెం చక్కెర యాడ్ చేసినా లేదా బెల్లం యాడ్ చేసినా బాగానే ఉంటుంది.
కొంచెం
స్వీట్ స్వీట్ టమాటా చారుతోని పెసరట్టు తింటే మాత్రం మస్తు టేస్ట్ అనిపించింది, మంచి హోటల్ స్టైల్లో తిన్నట్టు అనిపించింది నాకు మా చిన్నన్నయ్యకైతే. కానీ మేము తిన్న ఈ టేస్ట్ అయితే మా పెద్దన్నయ్యకి నచ్చలేదు. మా పెద్దన్నయ్య అయితే ఆవకాయ పచ్చడితో మాత్రమే తినేసిండు. నేనైతే ప్రశాంతంగా కూర్చొని తింటున్నా. నేను ఆల్రెడీ మా కుషాడికి తినిపించి ఇవన్నీ పడుకోబెట్టిన. మళ్ళీ నేను తిన్నా.
తర్వాత
అంతకుముందు రోజు చేసిన ఏదో కర్రీ కూడా ఉండే ఇక్కడ, పాలకూర పప్పే అనుకుంటా, అది కూడా వేసుకొని తిన్నా నేనైతే. పర్టికులర్గా ఇదే ఉంటే తిండా అనే ఉద్దేశం ఏం లేదు. మిగిలిపోయినవి తీసుకెళ్ళి డస్ట్బిన్లో వాడేస్తామంటే అంత రిచ్ కాదు కదా, మంచిగా ఉంటే అంతే. కొంచెం వేడి చేసుకున్నా సరే మేమైతే తినేస్తాం. అట్లాంటి పట్టింపులు ఏమి ఉండవు. నైట్ they కదా, ఈరోజు పొద్దునేం తినము.
అని
తర్వాత నేనైతే బీరకాయ పప్పు కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. బీరకాయ పప్పు అంటే ఎవరికి నచ్చదు చెప్పండి? చాలా మందికి బీరకాయ పప్పు అంటే చాలా ఇష్టమే ఉంటుంది కదా. కొంచెం కొత్త ఆవకాయతో బీరకాయ పప్పు దగ్గరకే వేసుకొని తింటే మాత్రం మస్తు ఉంటుంది అసలు టేస్ట్. నేనైతే చాలా సింపుల్గా బీరకాయ పప్పు అయితే ప్రిపేర్ చేసిన. ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని దాంట్లోనే కొంచెం జీలకర్ర, ఆవాలు, ఉల్లిగడ్డ, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు.
బీరకాయలు
బీరకాయలు ఆల్రెడీ వాటర్ అనేది ఎక్కువనే ఉంటుంది. అందుకే ఫస్ట్ పీల్ చేయంగానే మంచిగా ఒకసారి అయితే నీట్గా కడిగిన తర్వాతనే ముక్కలు అనేటివి కట్ చేసి పెట్టుకోవాలి. ముక్కలు కట్ చేసిన తర్వాత మళ్ళీ వాటర్లో వేయడం వల్ల ఆ వాటర్ ఈ వాటర్ అని ఎక్కువైపోయి కర్రీ అనేది టేస్ట్ కూడా కాదు అసలు.
అల్లం
వెల్లుల్లి పేస్ట్, పసుపు ఇవన్నీ కూడా వేసిన తర్వాత వీటిని కొంచెం గోలనివ్వాలి. ఇవి గోలిన తర్వాత దీంట్లోకి బీరకాయ ముక్కలు, మనం ఫస్ట్ వేసుకుందాం అనుకున్న పెసరపప్పు కూడా ఒక 5 మినిట్స్ లేకపోతే కనీసం ఒక హాఫ్ అన్ అవర్ ముందన్న ఒక చిన్న బౌల్ తీసుకొని దాంట్లో కడిగి మంచిగా నీట్గా నానబెట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ పప్పును కూడా మంచిగా యాడ్ చేసుకొని మనకి ఎంతైతే వాటర్ కావాలనుకుంటామో అంత వాటర్ అయితే ఒక గ్లాస్ అడా లేకపోతే చెంబడా ఎంతనో అంత తీసుకొని ఒక పక్కకు పెట్టుకొని దీంట్లోనైతే ఉప్పు కారం వేసి తర్వాత తగినంత వాటర్ కూడా యాడ్ చేసుకొని మంచిగా ఒక 4 విజిల్లు పెట్టుకున్న తర్వాత మళ్ళీ ప్రెషర్ కుక్కర్ది ఆవిరి మొత్తం పోయిన తర్వాత ఒకసారి మంచిగా కలిపి ఉప్పు కారం అన్ని టేస్ట్ చూసుకొని వాటర్ కూడా అంత సరిపోయిందా లేదా చూసుకొని పొయ్యి మీద లో ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు ఉంచిన తర్వాత కొత్తిమీర వేసుకొని తింటే మాత్రం మస్తు టేస్టీగా ఉండే బీరకాయ పప్పు రెడీ.
మంచి
ఈ బీరకాయ పప్పు మంచిగా వేడివేడి అన్నంలోకి కొత్త ఆవకాయ పచ్చడి, అలాగే వడియాలు, అప్పడాలు ఇట్లాంటి కాంబినేషన్తో తింటే మాత్రం మస్తు టేస్ట్ అనిపిస్తుంది. మీకు ఎప్పుడైనా ఇట్లా తింటే మాత్రం కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి.
పూరీలు, చపాతీ ఇట్లాంటి వాటిలోకైనా సరే బీరకాయ పప్పు అనేది కాంబినేషన్ మస్తు టేస్టీగా ఉంటుంది అసలు. తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది తప్ప తక్కువైతే ఏం అనిపించదు. ఇవన్నీ ఎందుకండి, ఉట్టి వేడన్నంలోకి బీరకాయ పప్పు పెట్టుకొని తిన్నా కానీ ప్రశాంతంగా తినేయచ్చు, ఇంకా రెండు ముద్దలు ఎక్కువనే.
మా ఇంట్లోనైతే రెగ్యులర్గా ఆకుకూరలు, బీరకాయలు, దొండకాయలు, బెండకాయలు ఇట్లా కూరగాయలు అన్నీ కూడా వండుకుంటూనే ఉంటాం. అప్పుడో ఇప్పుడో నాన్ వెజ్ తిన్నప్పటికైనా సరే కూరగాయలు అంటే చాలా ఇష్టం. పప్పుల విషయానికి వస్తే మాత్రమే పప్పులు అంటే అది నచ్చవు, కానీ ఇట్లాంటి కూరగాయలు మాత్రం అందరికీ ఇష్టం ఇంట్లో వాళ్ళకి. మరి మీ ఇంట్లో వాళ్ళకి ఎక్కువ పప్పులు అంటే ఇష్టమా, లేకపోతే ఆకు కూరగాయలు అంటే ఇష్టమా, లేకపోతే ఉట్టి కూరగాయలు అంటే ఇష్టమా? నాతో అయితే కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే please subscribe my channel Gagan Sharavanabhava vlogs. కొంతమందికి ఏమో మనం ఏ కర్రీ చేసుకున్నా సరే అది కొంచెం పుల్లగా ఉంటే చాలా అనిపిస్తుంది. అదే మరికొంతమందికి ఏమో కొంచెం స్వీట్గా ఉంటే బాగుండు అనిపిస్తుంది. అదే మరికొంతమందికి ఏమో కారంగా ఉంటే బాగుండని, అదే మరికొంతమందికి ఏమో చప్పగా ఉంటే బాగుండని అనిపిస్తుంది.
మరి
మీకు ఎలా తినడం ఇష్టమో నాతో అయితే కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. నాకైతే కొంచెం పుల్ల పుల్లగా స్వీట్గా తినడం అంటే చాలా ఇష్టం. ఇంట్లో ఉన్న ఐదుగురులో ఎవరో ఒకరిద్దరు అయినా కనీసం మన టేస్ట్లతోని ఇద్దరు ముగ్గురు అయినా మ్యాచ్ అవుతాయి కదా. అట్లా మా చిన్నన్నయ్యకు నాకైతే ఇట్లా కొంచెం పుల్ల పుల్లగానా లేదంటే స్వీట్ స్వీట్గానా తినడం ఇష్టం. అదే మా పెద్దన్నయ్యకు మిగిలిన వాళ్ళకి కారం కారంగా ఉంటేనే ఇష్టం. నా బీరకాయ పప్పు అయితే ఒకటి ఒకటి ఐటమ్స్ యాడ్ చేసుకుంటూ వస్తున్న కొద్దీ మస్తు కలర్ఫుల్గా అనిపిస్తుంది కదా. తింటే కూడా అంతేనండి, మస్తు టేస్ట్ అనిపించింది. నాకే అనిపించింది అసలు నేనైనా ఈసారి అయితే కర్రీ ప్రిపేర్ చేసింది.
అంతే కదండి.
మనకి ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా అప్పుడప్పుడు కొన్ని కొన్ని కర్రీస్ స్టేజ్ ఆరి అవి ఎట్లనో అయిపోతాయి టేస్ట్. అప్పుడప్పుడేమో మనకు తెలియకుండానే అవే చాలా మంచిగా అవుతాయి.
ఇక బీరకాయ పప్పు ప్రిపేర్ చేసిన తర్వాత మా చిన్నన్నయ్య కోసం అయితే క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను నేనైతే.
మా చిన్ననైతే ఈ మధ్య మాత్రమే ఈ క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అనేది తాగడం అయితే స్టార్ట్ చేసిండు. అంతకుముందు అయితే ఏం తాగకపోతుండే, ఇది కొంచెం హెల్త్కి మంచిదని చెప్పి. దీంట్లోకి మళ్ళీ ఇంక ఎక్స్ట్రా అయితే ఏం యాడ్ చేసుకోడు, షుగర్ లేకపోతే లెమన్ అట్లా ఇట్లాంటివి అయితే ఏం యాడ్ చేసుకోడు. ఓన్లీ కొంచెం వాటర్తోని మిక్సీ పట్టిన తర్వాత దీన్ని ఊడబట్టుకొని తాగేస్తాడు అంతే. హెల్త్కి మంచిది, కొంచెం బ్లడ్ కూడా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది కదా అని. అలాగే ఫేస్ కూడా గ్లో వస్తుంది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసినందుకు thanks. ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.